ఆనంద భైరవి శరణ్యను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకొని తెలిసిన వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది. నా కోడలు శరణ్య 2 రోజులు మీ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి ఆ తెలిసిన ఇంట్లో ఉన్న పెద్దావిడకు ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఏ కష్టం రాకుండా నేను నీ కోడల్ని చూసుకుంటానమ్మా అని చెప్పి ఆ పెద్దావిడ ఆనంద భైరవికి చెప్తూ ఉంటే ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇంటికి వస్తుంది. కుటుంబ సభ్యులందరి ముందు శరణ్య వెనుకుండి ఎవరు కిడ్నాప్ చేయించారో ఎవిడెన్స్ దొరికింది అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎవరు పిన్ని శరణ్యను కిడ్నాప్ చేపించింది అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. షమీరా అని చెప్పి ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరి ముందు చెప్తూ ఉంటే అనన్య వణికిపోతూ ఉంటుంది. నానా రోహిత్, ఆల్రెడీ షమీర గురించి పోలీసులు వెతకటం స్టార్ట్ అయిపోయింది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే ఇక అనన్య కుప్ప కూలినట్టు చూపిస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.